మహానంది మండలం గాజులపల్లెలో వీచిన భారీ ఈదురుగాలులకు అరటి పంట నష్టం జరిగింది. మహానంది మండలంలో శుక్రవారం రాత్రి వీచిన భారీ ఈదురుగాలులకు గాజులపల్లె సమీపంలో జూటూరు పుల్లయ్య చక్రపాణికి చెందిన ఆరు ఎకరాల అరటి పంట నష్టం జరిగింది. భారీ ఈదురుగాలులకు అరటి పంట నేల వరగడంతో రైతులకు ఆరు లక్షలకు పైగా నష్టం జరిగినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు.
జూటూరు పుల్లయ్య తోట పడిపోయి గాలికి రాత్రి ఆరు లక్షలు నష్టం జరిగింది. చేను గుత్తకేసుకున్నాము ఎకరానికి నలభై ఐదు వేలతో నష్టపరిహారం కట్టియాలని అడుగుతున్నాం, కోరుతున్నాము. ఆరు లక్షలు.
ఆరు లక్షలు వచ్చిందా?
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.